దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. దేవుడు అంటే ఎవరు? దేవుడు అనే పదానికి బైబిల్ ఇచ్చే నిర్వచనం మీకు తెలుసా? బైబిల్ పరిభాషలో దేవుడు అంటే అనంతుడు, ఆది సంభూతుడు, శాశ్వతుడు, సర్వ సృష్టికి మూలం, స్వయంభువుడు, ఉన్న అన్నిటికి మూలం ఆయనే, సార్వభౌమాధికారం కలవాడు, ఆది అంతం లేనివాడు అని బైబిల్ చెబుతుంది. ఆయన లేనిది ఏదీ లేదు అని, అన్ని ఆయనవే అని బైబిల్ నొక్కి చెబుతుంది. దేవుడే సృష్టికర్త. దేవుడు లేని క్షణం ఎన్నడూ లేదు. కీర్తనల గ్రంథము 90వ అధ్యాయం 2వ వచనం. పర్వతములు పుట్టకమునుపు భూమిని లోకమును నీవు పుట్టింపకమునుపు యుగయుగములు నీవే దేవుడవు అని మోషే స్థిరపరచాడు. భూమి ఆకాశం సృష్టి జరగక మునుపే దేవుడు అన్నిటికీ అతీతుడు, స్వతంత్రుడు. ఆయనకు పరలోకం అనే ఆయన నామం ఘనపరచబడే ఒక ప్రదేశం ఉంది అని బైబిల్ చెబుతుంది. దేవదూతలు, సెరాపులు, దూతగణములు, ఇలా పరలోక దేవుని సైన్యసమూహాలు ఉన్నట్టు బైబిల్లో చూస్తాము. కొన్ని సందర్భాల్లో ఆయన దూతలు మానవులతో మాటలాడి అద్భుతాలు చేసినట్టు బైబిల్లో చూస్తాము. దేవుడు మానవులను సృజించచడంలో ఒక నైతికత గల వానిగా కనిపిస్తాడు. ఆయన జ్ఞానంలో కొంత నరునికి ఇచ్చినట్టుగా కనబడుతుంది. ఆదికాండము 1వ అధ్యాయం 26వ వచనం. ఆదికాండము 3వ అధ్యాయం 22 వచనములు గమనించవచ్చు. ఆయన వాక్కు శక్తి కలదిగా సమస్త కార్యాలు ఆయన వాక్కుతోనే జరిగినట్టుగా గమనిస్తాము. ఆదికాండము 1 నుండి 5 నుండి 20 వరకు. పాపాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించడు. బైబిల్లో అనేక సందర్భాల్లో గమనించవచ్చు. ఆయన పాపాన్ని ఎంత ద్వేషిస్తాడో పాపం చేసిన ఆయన భక్తులను శిక్షించి సరిచేస్తాడు. తప్పు తెలుసుకుని ఆయన శరణు జొచ్చిన వారిని అంత ప్రేమిస్తాడు. అనంతమైన అంతులేని జ్ఞానం దేవుని సొంతం. ఈ సృష్టి నడిచే విధానం, మన భూభ్రమణం, మన అంతరిక్షం ఇందుకు సాక్ష్యం. ఇది దేవుని యొక్క ఒక ప్రణాళిక ప్రకారం ఆయన జ్ఞానంతో నడుస్తుంది. సృష్టికర్త ఒక్కడే. మహిమ ఘనత ప్రభావాలు సృష్టికర్తవే. ఆయనకు రూపం లేదు. అందుకే ఆయన మహిమను వస్తువు, జంతువు, లోహం రూపంలో ఇశ్రాయేలీయులు మారిస్తే ఆయన సహించలేకపోయాడు. ఆయన పేరు యెహోవా. హీబ్రూ పదం యాహ్వే అనగా ఉన్నవాడు అనువాడు. సర్వసృష్టికర్త. చివరగా ఆయన కాలానికి అతీతుడు. అంటే ఆయనకు సమయం కాలం ఉండవు. ముగింపు. దేవుడు అంటే మన సృష్టికర్త, మన జీవానికి జీవనానికి ఉనికికి మూలం. మన ప్రాణాధారం మన సృష్టికర్తనే. ఆయన కరోనా లేనిదే మనిషి మనుగడ అసాధ్యం.